ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 3 ఫిబ్రవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ఆత్మరూపీ జ్యోతిలో జ్ఞాన యోగాల నెయ్యి వేస్తూ ఉంటే జ్యోతి వెలుగుతూ ఉంటుంది. జ్ఞాన యోగాలకు గల తేడాను బాగా అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రశ్న, తండ్రి చేయు కర్తవ్యం ప్రేరణ ద్వారా జరగదు. వారు ఇక్కడకు తప్పక రావాల్సే వచ్చింది. ఎందుకు? జవాబు, ఎందుకంటే మానవుల బుద్ధి పూర్తిగా తమోప్రధానంగా ఉంది. తమోప్రధానమైన బుద్ధి ప్రేరణను గ్రహించజాలదు. తండ్రి రానే వస్తారు. కనుకనే ఆకాశ సింహాసనాన్ని వదిలిరండి అని అంటారు. పాట ఆకాశ సింహాసనాన్ని వదిలిరండి. ఓం శాంతి. భక్తులు ఈ పాటను తయారు చేశారు. ఇప్పుడు దీని అర్థం ఎంత బాగుంది. ఆకాశ సింహాసనాన్ని వదిలి రండి అని అంటారు. ఇది ఆకాశము. ఆకాశం అంటే ఉండే స్థానము. ఆకాశం నుండి అయితే ఏ వస్తువు రాదు. ఆకాశ సింహాసనమని అంటారు. ఆకాశ తత్వంలో అయితే మీరు ఉంటారు. తండ్రి మహాతత్వంలో ఉంటారు. దాన్ని బ్రహ్మతత్వము లేక మహాతత్వము అని అంటారు. అక్కడ ఆత్మలు నివసిస్తాయి. తండ్రి అక్కడి నుండే వస్తారు. ఎవరో ఒకరు వస్తారు కదా, మీరు వచ్చి మా జ్యోతిని వెలిగించండి అని అంటారు. గాయనం కూడా ఉంది. ఒకటి గుడ్డివారి సంతానం గుడ్డివారు, రెండవది నేత్రవంతుల సంతానం నేత్రవంతులు. ధృతరాష్ట్రుడు, యుధిష్ఠిరుడు అనే పేర్లు చూపిస్తారు. ఇప్పుడు అందరూ రావణుని సంతానము. రావణుడు అంటే మాయ కదా. అందరి బుద్ధి రావణ బుద్ధిగా ఉంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ బుద్ధి కలవారు. తండ్రి ఇప్పుడు మీ బుద్ధికి వేయబడిన తాళాన్ని తెరుస్తున్నారు. రావణుడు బుద్ధికి తాళం వేస్తాడు. ఎవరైనా ఏదైనా అర్థం చేసుకోలేకుంటే వారిని రాతి బుద్ధి కలవారని అంటారు. తండ్రి ఇక్కడకు వచ్చి జ్యోతి వెలిగిస్తారు కదా. ప్రేరణ ద్వారా పని జరగదు. సతోప్రధానంగా ఉండిన ఆత్మలోని శక్తి ఇప్పుడు తగ్గిపోయింది, తమోప్రధానమైపోయింది. పూర్తి మసకపారిపోయారు. మనుషులు ఎవరైనా మరణిస్తే దీపం వెలిగిస్తారు. ఎందుకు వెలిగిస్తారు? జ్యోతి ఆరిపోయినందున అంధకారం అవ్వకుండా ఉండాలని జ్యోతిని వెలిగిస్తారు. కానీ ఇక్కడ జ్యోతి వెలిగించటం వలన అక్కడ వెలుగు ఎలా ఉంటుంది?
కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని స్వచ్ఛబుద్ధి కలవారుగా చేస్తున్నాను, జ్ఞానమనే నెయ్యి వేస్తున్నాను. ఇవన్నీ అర్థం చేయించే విషయాలు. జ్ఞానయోగాలు వేర్వేరు. యోగంను జ్ఞానమని అనరు. భగవంతుడు వచ్చి నన్ను స్మృతి చేయమని జ్ఞానం ఇచ్చారని కొంతమంది అంటారు. కానీ వాస్తవానికి జ్ఞానం అంటే ఇది కాదు. ఇది తండ్రి పిల్లల విషయం. వీరు మా తండ్రి అని పిల్లలకు తెలుసు. ఇందులో జ్ఞానం ఉందని అనరు. జ్ఞానమైతే చాలా విస్తారంగా ఉంది. ఇది కేవలం స్మృతి చేయటమే. తండ్రి నన్ను స్మృతి చేయండి చాలు అని చెప్తున్నారు. ఇది సాధారణ విషయం. దీనిని జ్ఞానమని అనరు. పుత్రుడు జన్మించాడు అంటే తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తాడు కదా. జ్ఞానం విస్తారంగా ఉంది. తండ్రి నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. ఇది జ్ఞానం కాదు. మేము ఆత్మలము, మా తండ్రి పరమాత్మ అని మీకు తెలుసు. దీన్ని జ్ఞానమని అంటారా? తండ్రిని పిలుస్తారు. జ్ఞానం అంటే నాలెడ్జ్. కొందరు BA MA చదువుతారు. ఎన్ని పుస్తకాలు చదవలసి ఉంటుంది? ఇప్పుడు మీరంతా నా పిల్లలు కదా. నేను మీ తండ్రిని, నాతోనే యోగం చేయండి అనగా నన్నే స్మృతి చేయండి అని బాబా చెప్తారు. దీనిని జ్ఞానమని అనరు. మీరంతా నా పిల్లలే. ఆత్మలైన మీకు నాశనం లేదు. ఎవరైనా మరణిస్తే వారి ఆత్మను పిలుస్తారు. ఇప్పుడు ఈ శరీరం సమాప్తమైపోయింది. ఆత్మ భోజనం ఎలా తింటుంది? భోజనమేమో బ్రాహ్మణులు తింటారు. కానీ ఇవన్నీ భక్తి మార్గంలోని సంప్రదాయాలు. అలాగని మనం చెప్పినందున ఆ భక్తి మార్గం సమాప్తమైపోతుందని కాదు, అది కొనసాగుతూనే వస్తుంది. అయితే ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. పిల్లల బుద్ధిలో జ్ఞాన యోగాల వ్యత్యాసం స్పష్టంగా ఉండాలి. నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రి చెప్పింది జ్ఞానం కాదు, ఇది తండ్రి ఇచ్చే ఆదేశం. దీనిని యోగమని అంటారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో తెలుసుకోవటాన్ని జ్ఞానమని అంటారు. యోగము అనగా స్మృతి. తండ్రిని స్మృతి చేయటం పిల్లల కర్తవ్యం. అది లౌకికము, ఇది పారలౌకికము. నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. ఇందులో జ్ఞానం లేదు. కనుక జ్ఞానం వేరు. తండ్రిని స్మృతి చేయమని పిల్లలకు చెప్పాలా?
జన్మిస్తూనే లౌకిక తండ్రి గుర్తుంటాడు. ఇక్కడ తండ్రిని స్మృతి ఇప్పించాల్సి వస్తుంది. ఇందులో శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది చాలా శ్రమతో కూడిన పని. అందుకే యోగంలో నిలవలేరని తండ్రి చెప్తున్నారు. బాబా మీ స్మృతిని మర్చిపోతాము అని పిల్లలు రాస్తారు. జ్ఞానాన్ని మర్చిపోతామని అనరు. జ్ఞానమైతే చాలా సులభం. స్మృతిని జ్ఞానమని అనరు. ఇందులో మాయా తుఫాన్లు చాలా వస్తాయి. భలే జ్ఞానంలో చాలామంది తీవ్రంగా ఉంటారు. మురళి కూడా చాలా బాగా చదువుతారు. కానీ స్మృతి చాట్లో ఎంత సమయం స్మృతి చేశారు? బాబాను స్మృతి చేయు యథార్థమైన చాట్ తయారు చేసి చూపండి. ముఖ్యమైనది స్మృతియే. వచ్చి పావనంగా చేయమని పిలిచేది పతితులే. ముఖ్యమైనది పావనంగా అయ్యే విషయం. ఇందులోనే మాయా విఘ్నాలు కలుగచేస్తుంది. శివ భగవాను వాచ. స్మృతిలో ఒక్కరు కూడా పక్వం కాలేదు. అందరూ అపరిపక్వంగానే ఉన్నారు. మంచి మంచి పిల్లలు మురళి బాగా చెప్తారు. కానీ స్మృతిలో చాలా బలహీనంగా ఉన్నారు. యోగం ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. యోగం ద్వారానే కర్మేంద్రియాలు పూర్తిగా శాంతిస్తాయి. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఏ దేహము గుర్తు రాకూడదు. ఈ ప్రపంచమంతా సమాప్తమవుతుందని ఆత్మకు తెలుసు. మనమిప్పుడు మన ఇంటికి వెళ్ళి మళ్ళీ రాజధానిలోకి వస్తాము. ఇది సదాబుద్ధిలా ఉండాలి. లభించిన జ్ఞానం ఆత్మలో ఉండాలి. తండ్రి యోగేశ్వరుడు. వారు స్మృతి చేయటం నేర్పిస్తారు. వాస్తవానికి ఈశ్వరుని యోగేశ్వరుడు అని అనరు. యోగేశ్వరులు మీరే. ఈశ్వరుడైన తండ్రి నన్ను స్మృతి చేయమని చెప్తున్నారు. ఈ స్మృతిని నేర్పించేవారు తండ్రి అయిన ఈశ్వరుడు. ఆ నిరాకార తండ్రి శరీరం ద్వారా వినిపిస్తారు. పిల్లలు కూడా శరీరం ద్వారా వింటారు. చాలామంది యోగంలో చాలా కచ్చాగా ఉన్నారు. అసలు స్మృతే చేయని పిల్లలు చాలామంది ఉన్నారు. జన్మ జన్మాంతరాల పాపాలన్నిటి శిక్షలు అనుభవిస్తారు. ఇక్కడకు వచ్చిన తర్వాత పాపాలు చేస్తే 100 రెట్లు శిక్షలను అనుభవిస్తారు. జ్ఞానం మాటలు చాలా ఎక్కువగా మాట్లాడతారు. కానీ యోగం పూర్తిగా లేనందున పాపాలు భస్మం అవ్వవు. అపరిపక్వంగానే ఉండిపోతారు. అందుకే సత్య సత్యమైన మాల 8 మందిది మాత్రమే తయారైంది. నవరత్నాలు గాయనం చేయబడతాయి. 108 రత్నముల గురించి ఎప్పుడైనా విన్నారా? 108 రత్నాలతో ఏ వస్తువును తయారు చేయరు. చాలామంది ఈ విషయాలను పూర్తిగా అర్థం చేసుకోలేరు. స్మృతిని జ్ఞానమని అనరు. సృష్టి చక్రంను జ్ఞానమని అంటారు. శాస్త్రాల్లో జ్ఞానం లేదు. అవి భక్తి మార్గపు శాస్త్రాలు.
తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ఈ శాస్త్రాల ద్వారా లభించును. సాధువులు మొదలైన వారందరినీ ఉద్ధరించేందుకు నేనే వస్తాను. బ్రహ్మలో లీనమవ్వాలని వారనుకుంటారు. అంతేకాక నీటి బుడగను ఉదాహరణగా ఇస్తారు. ఇప్పుడు మీరు ఇలా అన్నారు, మనమంతా ఆత్మలమని, తండ్రి పిల్లలమని మీకు తెలుసు. నన్నొక్కరినే స్మృతి చేయండి అని కూడా అంటారు. కానీ అర్థం తెలియదు. భలే మేము ఆత్మలమని అంటారు, కానీ ఆత్మ ఏమిటో పరమాత్మ ఏమిటో ఎవ్వరికీ జ్ఞానం బొత్తిగా లేదు. ఆ తండ్రే వచ్చి ఇదంతా వినిపిస్తారు. అది ఆత్మలమైన మన ఇల్లు అని మీకు తెలుసు. అక్కడ వంశమంతా ఉంది. ప్రతి ఆత్మకు తమ తమ పాత్ర లభించే ఉంది. సుఖంనిచ్చేదెవరు, దుఃఖంనిచ్చేదెవరు, ఈ విషయాలు కూడా ఎవరికీ తెలియదు. భక్తిని రాత్రి అని అంటారు, జ్ఞానాన్ని పగలు అని అంటారు. మీరు 63 జన్మలు మోసపోయారు, ఎదురు దెబ్బలు తిన్నారు. తర్వాత నేను జ్ఞానమిస్తాను. ఎంత సమయం పడుతుంది? ఒక్క సెకండు. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి అని మహిమ ఉంది. వీరు మీ తండ్రి కదా, వారే పతిత పావనులు. వారిని స్మృతి చేస్తే మీరు పావనమైపోతారు. సత్య త్రేతా ద్వాపర కలియుగాలు కలిసి ఒక చక్రమని అంటారు. పేర్లు కూడా తెలుసు, కానీ దీని సమయం ఎంతో రాతిబుద్ధి కలవారైనందున ఎవ్వరికీ తెలియదు. ఇది ఘోరమైన కలియుగమని కూడా అర్థం చేసుకుంటారు. ఈ కలియుగం ఇంకా ఇలాగే కొనసాగితే ఇంకా గాఢ అంధకారం అవుతుంది. అందుకే కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తూ ఉంటున్నారని, వినాశనం జరిగిపోయిందని గాయనముంది. జ్ఞానం కొద్దిగా విన్న ప్రజలుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణలెక్కడా, ప్రజలెక్కడా? చదివించేవారేమో ఒక్కరే. ప్రతి ఒక్కరికి వారి వారి అదృష్టం వేరుగా ఉంటుంది. కొంతమంది స్కాలర్షిప్ తీసుకుంటారు, కొంతమంది ఫెయిల్ అవుతారు. రామునికి గుర్తు బాణం ఎందుకిచ్చారు? ఎందుకంటే పాస్ అవ్వలేదు. ఇది కూడా ఒక గీతా పాఠశాల. కొంతమంది కొన్ని మార్కులు తీసుకునేందుకు కూడా అర్హులుగా లేరు. నేను ఆత్మ ఒక బిందువును, తండ్రి కూడా ఒక బిందువే. ఈ విధంగా వారిని స్మృతి చేయాలి. ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోలేని వారు ఏ పదవి పొందుతారు? స్మృతి చేయనందున చాలా నష్టపోతారు. స్మృతి బలం చాలా అద్భుతాలు చేస్తుంది. కర్మేంద్రియాలు పూర్తిగా శాంతించి శీతలమైపోతాయి. జ్ఞానం వలన శాంతించవు, యోగ బలంతో శాంతిస్తాయి. మీరు వచ్చి గీతా జ్ఞానాన్ని వినిపించమని భారతవాసులను పిలుస్తారు. అయితే ఇప్పుడు వచ్చేదెవరు? కృష్ణుని ఆత్మేమో ఇక్కడే ఉంది. సింహాసనంపై ఎవరూ కూర్చుని లేరు. వారిని ఎలా పిలుస్తారు? మేము యేసుక్రీస్తు ఆత్మను స్మృతి చేస్తున్నామని ఎవరైనా అంటే యేసుక్రీస్తు ఆత్మ కూడా ఇక్కడే ఉందని చెప్పండి.
యేసుక్రీస్తు ఆత్మ ఇక్కడే ఉందని వారికి తెలియదు. వాపసింటికి వెళ్ళలేదు. మొదటి నెంబర్లో ఉన్న లక్ష్మీనారాయణలే పూర్తిగా 84 జన్మలు తీసుకుంటారు. కనుక వారే వెళ్ళలేదంటే ఇతరులు వాపస్ ఎలా వెళ్తారు? అదంతా లెక్కాచారం ఉంది కదా. మానవులు చెప్పేదంతా అసత్యం. అర్ధకల్పం అసత్యఖండం, అర్ధకల్పం సత్యఖండం. ఇప్పుడు అందరూ నరకవాసులుగా ఉన్నారని ప్రతి ఒక్కరికి అర్థం చేయించాలి. మళ్లీ భారతవాసులే స్వర్గవాసులుగా అవుతారు. మనుషులు ఎన్నో వేదశాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవి చదువుతూనే ఉంటారు. దీనివల్ల ముక్తి లభిస్తుందా? క్రిందకి తప్పకుండా దిగాల్సిందే. ప్రతి వస్తువు సతో రజో తమోలో తప్పకుండా వస్తుంది. నూతన ప్రపంచమని దేనినంటారో ఎవరికీ తెలియదు. తండ్రి సన్ముఖంలో కూర్చుని ఇదంతా అర్థం చేస్తున్నారు. దేవీ దేవతా ధర్మం ఎప్పుడు ఎవరు స్థాపించారో భారతవాసులకు తెలియనే తెలియదు. కనుక తండ్రి అర్థం చేస్తున్నారు. జ్ఞానం ఎంత బాగున్నా చాలామంది పిల్లలు యోగంలో పాస్ అవ్వలేకున్నారు. యోగం లేకుంటే వికర్మలు వినాశనం అవ్వవు, ఉన్నత పదవి పొందలేరు. యోగంలో మస్తుగా ఉన్నవారే ఉన్నత పదవి పొందుతారు. వారి కర్మేంద్రియాలు పూర్తిగా శీతలమైపోతాయి. దేహ సహితం సర్వము మర్చి దేహీ అభిమానులుగా అవుతారు. మనము అశరీరులము, ఇప్పుడు ఇంటికి వెళ్తాము. లేస్తూ కూర్చుంటూ ఇప్పుడు ఈ శరీరాన్ని వదలాలని భావించండి. మనము పాత్రను అభినయించాలి. ఇప్పుడు ఇంటికి వెళ్తాము. జ్ఞానమేమో లభించింది. తండ్రిలో జ్ఞానముంది. వారు ఎవర్ని స్మృతి చేసే పని లేదు. పిల్లలైన మీరు స్మృతి చేయాలి. తండ్రిని జ్ఞానసాగర్లు అని అంటారు. యోగసాగర్లు అని అనరు కదా. చక్రజ్ఞానాన్ని వినిపిస్తారు. తన పరిచయాన్ని కూడా ఇస్తారు. స్మృతిని జ్ఞానమని అనరు. పిల్లలకు దానంతటికదే స్మృతి వస్తుంది. స్మృతి చేసే తేరాలి. చేయకుంటే వారసత్వం ఎలా లభిస్తుంది? తండ్రి అయినందున వారసత్వం తప్పకుండా లభిస్తుంది. ఇక మిగిలింది జ్ఞానము. మనము 84 జన్మలు ఎలా తీసుకున్నాము? తమోప్రధానం నుండి సతోప్రధానంగా, మళ్లీ సతోప్రధానం నుండి తమోప్రధానంగా ఎలా అవుతామో తండ్రి అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి స్మృతి ద్వారా సతోప్రధానంగా అవ్వాలి. ఇప్పుడు ఆత్మీక పిల్లలైన మీరు ఆత్మీక తండ్రి వద్దకు వచ్చారు. వారికి శరీరం ఆధారం కావాలి కదా. నేను వృద్ధ శరీరంలో ప్రవేశిస్తానని వారంటారు. అది కూడా వానప్రస్థ సమయంలో.
తండ్రి వచ్చినప్పుడు సృష్టి అంతటికి కళ్యాణమవుతుంది. ఇది భాగ్యశాలి రథం. ఇతని ద్వారా చాలా సర్వీస్ జరుగుతుంది. శరీర భావంను వదిలేందుకు స్మృతి చేయాలి. ఇందులో జ్ఞాన విషయమే లేదు. ఎక్కువగా స్మృతి నేర్పించాలి. జ్ఞానమేమో చాలా సులభం, చిన్నపిల్లలు కూడా వినిపిస్తారు. పోతే స్మృతిలోనే శ్రమ ఉంది. ఒక్కరి స్మృతే ఉండాలి. దీనినే అవ్యభిచారీ స్మృతి అని అంటారు. ఎవరి శరీరాన్ని స్మృతి చేసినా అది వ్యభిచార స్మృతి అవుతుంది. స్మృతి ద్వారా అందర్నీ మరిచి అశరీరులుగా అవ్వాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్మృతి బలం ద్వారా మీ కర్మేంద్రియాలను శీతలంగా శాంతిగా చేసుకోవాలి. పూర్తిగా పాస్ అయ్యేందుకు యథార్థంగా తండ్రిని స్మృతి చేసి పావనంగా అవ్వాలి. సెకండ్ పాయింట్, కూర్చుంటూ లేస్తూ ఇప్పుడు పాత శరీరాన్ని వదిలి ఇంటికి తిరిగి వెళ్తామని బుద్ధిలో ఉండాలి. తండ్రిలో ఎలాగైతే సంపూర్ణ జ్ఞానముందో అలా మీరు కూడా మాస్టర్ జ్ఞానసాగరులుగా అవ్వాలి. ఈరోజు వరదానము, కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా శ్రేష్ఠ స్థితి యొక్క సీటుపై సెట్ అయి ఉండే సదా సంపన్న భవ. సంగం యుగంలో శివశక్తి కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతిలో ఉండుట ద్వారా ఎటువంటి అసంభవమైన కార్యం కూడా సంభవమైపోతుంది. ఇదే సర్వశ్రేష్టమైన స్వరూపం. ఈ స్వరూపంలో స్థితమై ఉండుట వలన సంపన్న భవ యొక్క వరదానం లభిస్తుంది. బాప్దాదా పిల్లలందరికీ సదా సుఖదాయ స్థితి యొక్క సీటును ఇస్తారు. సదా ఈ సీటుపై సెట్ అయి ఉంటే అతీంద్రియ సుఖం యొక్క ఉయ్యలలో ఊగుతూ ఉంటారు. కేవలం విస్మృతి యొక్క సంస్కారాన్ని సమాప్తం చేయండి. స్లోగన్: శక్తిశాలి వృత్తి ద్వారా ఆత్మలను యోగ్యులుగా మరియు యోగులుగా తయారు చేయండి. అచ్చా, ఓం శాంతి.